నమస్తే, welcome to iNews. Liquor స్కామ్లో తన కూతురు పేరు ఇరికించి 5 నెలలకు పైగా జైల్లో ఉండటానికి బీజేపీయే కారణమని బలంగా నమ్ముతున్న కేసీఆర్ ఇప్పుడు ఆ పార్టీపై ఎలాంటి వైఖరి అవలంబించబోతున్నారు? దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా రాజకీయం చేస్తామని గతంలో ప్రకటించిన కేసీఆర్ ఇప్పుడు అదే పనిలో ఉంటారా? రాష్ట్రంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తామే గెలుస్తామని ధీమాగా ఉన్న బీజేపీని నిలువరించడానికి కేసీఆర్ ఏం చేయబోతున్నారు? రాష్ట్రంలో ఇటు కాంగ్రెస్ అటు బీజేపీతో ఏకకాలంలో కొట్లాడటం సాధ్యమేనా? అసలు కేసీఆర్ మధ్యలో ఏముంది? తన కేడర్కు ఆయన ఎలాంటి సందేశం పంపుతున్నారు? Let's watch the story.
కన్న కూతురు జైల్లో ఉంటే ఏ తండ్రికైనా బాధ ఉండదా? అగ్నిపర్వతంలా రగిలిపోతున్నా ఇది కేసీఆర్ కొద్ది రోజుల క్రితం చేసిన కామెంట్. తన కూతురు అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న సందర్భంలో చెందిన ఆవేదన. కవితకు బెయిల్ దొరికి బయటకు వచ్చే వరకు కేసీఆర్ ఇదే విధంగా మౌనంగా ఉంటారని, తర్వాత అసలు కథ స్టార్ట్ అవుతుందని బీఆర్ఎస్ క్యాడర్ ఇంతవరకు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత బెయిల్పై బయటకు వచ్చారు. వచ్చి రాగానే తనను ఇబ్బందులు పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తానని సవాల్ చేశారు. కేసీఆర్తో సహా కేటీఆర్, హరీష్ రావు లాంటి ముఖ్య నాయకులు ఎలాంటి సవాళ్లు చేయకపోయినప్పటికీ ఇక రాజకీయాన్ని వేడెక్కించాలనే నిర్ణయంతో ఉన్నట్లు వారి కదలికలు స్పష్టం చేస్తున్నాయి. ఈ పరిస్థితిలో కేసీఆర్ ఏం చేయబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. తన కూతురును జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతారా, లేదంటే బీజేపీతో రాజీ పడతారా అనే విషయంలో అటు బీఆర్ఎస్ క్యాడర్కు కానీ తెలంగాణ ప్రజలకు కానీ క్లారిటీ లేదు. కవిత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తాం, నేను తెలంగాణ బిడ్డను, నన్ను జగమొండిగా మార్చారు అనే డైలాగులే చెప్పారు తప్ప ఎక్కడా బీజేపీ పేరు ఎత్తలేదు, నరేంద్ర మోదీ పేరెత్తలేదు. బీజేపీ నాయకుల వల్లే తాను జైలుకు వెళ్లాల్సి వచ్చిందని సూటిగా చెప్పలేదు. కేసీఆర్ సహా బీఆర్ఎస్ నాయకులు ఎవరూ కూడా ఇప్పటివరకు బీజేపీని పల్లెత్తి మాటనలేదు. దీంతో అనుమానాలు మరింత బలపడుతున్నాయి. బీజేపీ నేత సంతోష్ను మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో ఇరికించినందుకు ప్రతీకారంగానే కవితపై ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు పెట్టారని మొదట్లో బీఆర్ఎస్ ఆరోపించింది. కానీ నేడు ఆ మాట అనడం లేదు. అసలు బీజేపీపై పదునైన విమర్శలే చేయడం లేదు. దీంతో కేసీఆర్ మధ్యలో ఏముంది అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు మాత్రం బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయాయని చెబుతున్నారు. భవిష్యత్తులో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయమని కూడా చెబుతున్నారు. ఈ విమర్శలను బీఆర్ఎస్ నాయకులు మాట వరుసకు ఖండించారే తప్ప సీరియస్ గా రియాక్ట్ కాలేదు. అయితే బీజేపీ విషయంలో ఎలా ఉండాలనే సంగతిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ముఖ్య నాయకులకు పలు సూచనలు చేసినట్లు సమాచారం. ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. దేశంలోని రాజకీయ పక్షాలన్నీ అయితే కాంగ్రెస్ వైపు లేదంటే బీజేపీ వైపు పోక తప్పని పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ ప్రస్తుతానికి ఎవరి పక్షంలో లేదు, స్వతంత్రంగానే ఉంది. భవిష్యత్తులోనూ ఇలా ఒంటరి పోరాటం చేయడం సాధ్యమా అనే కేసీఆర్ మల్లగుల్లాలు పడుతున్నట్లు తెలిసింది.
ఇదే విషయంపై సీనియర్ నాయకులతో సీరియస్గా చర్చ పెట్టినట్టు కూడా సమాచారం. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ. లోక్సభలో ఒక్క సీటు కూడా లేదు కాబట్టి అక్కడ కొట్లాడే పని లేదు. తమ పనంతా తెలంగాణలోనే ఉంది అని కేసీఆర్ చెప్పినట్లు తెలిసింది. మొదట రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతగా ఉందామని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై పోరాటం చేద్దామని కేసీఆర్ సూచించినట్లు సమాచారం. తెలంగాణలో 8 పార్లమెంటు సీట్లు గెలిచినప్పటికీ బీజేపీని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని కేసీఆర్ చెప్పారని బీఆర్ఎస్ నాయకులు ధృవీకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపైనే ఎక్కువ దృష్టి పెట్టాలని, బీజేపీ విషయంలో ప్రస్తుతానికి సమన్వయంతో వ్యవహరించాలని కేసీఆర్ నాయకులకు దిశానిర్దేశం చేశారని తెలిసింది. అంటే ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ తన పోరాటమంతా కాంగ్రెస్తోనే సాగిస్తుంది. బీజేపీ విషయంలో ప్రస్తుతానికి మౌనంగా ఉంటుంది. భవిష్యత్తు పరిణామాలను బట్టి పోరాట పందాను నిర్ణయించుకుందామని కేసీఆర్ చెప్పినట్లు ఫామ్ హౌస్ వర్గాలు చెబుతున్నాయి.